ప్రియులారా, దేవుని వాక్యంలో నుండి అపొస్తలుల కార్యములు పదో అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం. అతడు తన ఇంటి వారందరితో కూడా
దేవుని యందు భయభక్తులు గలవాడై
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ప్రియులారా, ఇక్కడ మనం చదివిన ఈ వాక్యంలో ఇక్కడ ఒక వ్యక్తిని గూర్చి ఒక మంచి సాక్ష్యము రాయబడి ఉంది. ఆ వ్యక్తి ఎవరు అనంటే కొర్నేలి అనే వ్యక్తి. ఎవరండి ఆయన? కొర్నేలి. ఈయన ఎవరు అనంటే ఇటలీ దేశానికి సంబంధించిన వ్యక్తి. ఇటలీ దేశంలో ఒక మంచి మరి ఆర్మీలో ఒక అధిపతి, ఒక మిలిటరీ కమాండర్ లాంటి వాడు. ఆయన గురించి రాయబడిన మాట ఏమిటంటే, ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి. అనగా ఆయన ఆ మిలిటరీ దళములో చాలా గొప్ప పేరు ఉన్న వ్యక్తి, అలాగే బాగా అభివృద్ధి చెందిన వ్యక్తి, శతాధిపతి. చూడండి, ఈయనలో ఉన్న లక్షణం ఏమిటంటే చాలా భక్తిగా జీవించాడు. శతాధిపతికి చాలా బాధ్యతలు ఉంటాయండి, చాలా పనులుంటాయి, బాధ్యతలు ఉంటాయి. మనకు ఉన్న బాధ్యతల కంటే ఈ శతాధిపతి అయిన కొర్నేలికి ఎక్కువ బాధ్యతలు ఉంటాయి. అయితే ఇన్ని బాధ్యతల్లో, ఇన్ని పనుల్లో ఆయన భక్తిని కాపాడుకున్నాడు, ఆయన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకున్నాడు. అందుకనే ఆయన గురించి రాయబడిన మాట ఏమిటంటే భక్తిపరుడు అని ఉంది. ఏమిటండి అది? భక్తిపరుడు. అయితే ఇలాంటి భక్తిపరుడికి మరి ఎలాగూ ప్రార్థన చేయటం, ఎలాగూ దేవుని వాక్యం చదవటం అలవాటైంది అని చూస్తే, ఆయన సమయము దొరికినప్పుడల్లా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు దేవునికి ప్రార్థన చేస్తా వచ్చాడు. పిల్లరా, మన భక్తి అనేది దేవునికి సంబంధించింది. సాధారణంగా భక్తి అనగానే ఆచార సంబంధంగా చేసేది ఉంటుంది, ఆచారమైన భక్తి. బైబిల్లో ఇద్దరు వ్యక్తులు దేవాలయంలోనికి ప్రార్థన చేయడానికి వెళ్ళారు. వారిద్దరు ఎవరంటే, ఒకతనేమో పరిసయ్యుడు, మరొకతను సుంకరి. పరిసయ్యుని గూర్చి రాయబడిన మాట ఏమిటంటే, అతడు కొన్ని ఆచారాలు చేస్తూ ఉన్నాడు. దినదినము దేవుని సన్నిధికి వెళుతున్నాడు, అలాగే ప్రార్థన చేసుకుంటున్నాడు, తర్వాత దేవుని కానుకలు దేవునికి చెల్లిస్తున్నాడు, ఉపవాసాలు ఉండాల్సిన టైంలో ఉపవాసాలు ఉంటున్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ చేస్తున్నాడు. కానీ ఆయన హృదయాన్ని మాత్రం దేవునికి ఇవ్వలే. ఆయన హృదయాన్ని దేవునికి ఇవ్వలేదు. అందువలన ఆయన భక్తి ఏమైంది అంటే ఆచార సంబంధంగా ఉంది. ఆయన దేవునికి చెప్పిన మాటలు ఏమిటి, ఆయన భక్తిని ఎలా కనపరుచుకున్నాడంటే చూడండి, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదకొండో వచనం చూస్తే, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదకొండో వచనం, పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులునైన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
పరి నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైనను, ఇతర మనుషుల వలనైనను, ఈ సుంకరి వలనైనను ఉండనందు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతట్లో
వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదియో వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
పదియో వంతు తనలో తాను ప్రార్థించుచుండెను.
పిల్లలు చూడండి, ఇది కూడా భక్తినే.
కొర్నేలిని గురించి మనం ఏం చూసాము? దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అని ఉంది. కానీ ఈ పరిసయ్యుడు కూడా భక్తిపరుడే. అయితే ఇతని భక్తి అంతా ఎలాంటి భక్తి అంటే ఇతరుల వైపు చూస్తున్నాడు. ఇతరుల వైపు చూసి అతను వాళ్ళకంటే నేను బెటరేలే, వాళ్ళకంటే నేను గొప్పోడులే అని తనకు తానే నీతిమంతునిగా తీర్చిదిద్దుకుంటున్నారు. చాలామంది వారికి వారే నేను పెద్ద భక్తి పరుణ్ణి, నేను బాగా ప్రార్థనా పరుణ్ణి, నేను మంచి ఆత్మలో ఎదిగినాను అని వాళ్ళకు వాళ్ళే చెప్పుకుంటారు. వాళ్లకు వాళ్లే లోపల అతిశయాన్ని పెంచుకుంటారు. చూడండి, లోపల అతిశయము పెరుగుతుంది అని అంటే లోపల దైవ సంబంధమైన భక్తి లేనప్పుడు స్వనీతి వస్తుంది పిల్లరా. స్వనీతి అంటే వాళ్ళే ప్రార్థనా పరులు అని తమకు తామే, అలాగే వాళ్లే భక్తి పరులు అని వారికి వారే అనుకుంటా ఉంటారు, వారికి వారే చెప్పుకుంటూ ఉంటారు. ఇది పరిసయ్యుని యొక్క భక్తి. ఇతనికి భక్తి ఉంది, కానీ ఇతను ఇతరులను నిందిస్తున్నాడు. కొంతమంది ఇతరులను నిందించే భక్తి చేస్తారు. ఇతరుల లోపాలు చూడటం, నువ్వెందుకు ప్రార్థనకు రావట్లేదు అని అన్నావు అనుకోండి, వీళ్ళు ఎవరినో ఒకళ్ళని చూపిస్తారు ఏలెత్తి, అదిగో పలానోళ్ళు ప్రార్థనకు వచ్చి ఏం చేస్తున్నారండి, వాళ్ళ వలన మరి ఏం మాదిరి ఉంది, వాళ్ళని చూస్తే మాకు ప్రార్థనకు రాబుద్ది కావట్లేదు అని అంటారు. అంటే వాళ్ళని అడ్డం పెట్టుకొని నువ్వు దేవునికి దూరం అయిపోతావు, అంతేనా? అదేనా కరెక్ట్? కొంతమంది వేరే సాకులు చెబుతారు, ఏవేవో కొన్ని వాళ్ళకి జరిగిన సాకులు చెప్పి అలాగూ దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. అసలు విషయం ఏంటి అని అంటే వీళ్ళ భక్తి అంతా ఎప్పుడూ ఇతరులను చూడటం, ఇతరుల లోపాలు కనుగొనటం, ఇదే పని. ఈ పరిసయ్యుని భక్తి అండి ఇది. ఈ పరిసయ్యుడు ఇతరులను చూస్తున్నాడు. ఏమంటున్నాడు? దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనునైనా ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరివాని సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అంటే కొంతమందిని నిందిస్తున్నాడు.
పిల్లరా, భక్తి మనము దేవుని దగ్గర దేవుని ఎదుట సరిగ్గా ఉండాలి, కానీ మనము ఇతరులను నిందిస్తూ భక్తి చేయకూడదు. సరే, వాళ్ళు చోర్లు అయితే అయ్యారు, కానీ వాళ్ళకంటే నేను యోగ్యుడను, నేను యోగ్యురాలను అని చెప్పాల్సిన అవసరం లేదు. తీర్పు తీర్చడం మన పని కాదు కదా. మనము తీర్పు తీర్చేవారం కాదు, తీర్పు తీర్చేది దేవుడు. కానీ పరిసయ్యుడు అందరికీ తీర్పు తీర్చేస్తున్నాడు, వాళ్ళలాగా నేను లేను. చివరకు ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను. ఈ సుంకరి అంటే ఎవరు? ఆయన దగ్గరే ఉండి అతను కూడా ప్రార్థన చేస్తున్న వ్యక్తి. దేవుని సన్నిధిలో ఇతను కూడా ప్రార్థన చేసుకుంటున్నాడు. ఇతనిలాంటి వాడిని కూడా కాదయ్యా అని తనకు తాను ఏమంటామంటే దీన్ని సెల్ఫ్ డబ్బా అని అంటారు మనోళ్ళు. మన భాషలో ఏం చెప్పాలంటే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నాడు. ఇంకేమంటున్నాడు పన్నెండవ వచనంలో? వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు.
ఉపవాసము చేయుచు
అసలు బైబిల్లో ఏముంది? మీరు ఉపవాసం చెయ్యాలి కానీ ఉపవాసం ఉన్నట్లుగా కనబడద్దు. ఉపవాసం అనేది దేనికోసమై అంటే నీ అంతరంగాన్ని పరీక్షించుకోవటం కోసం, నీ భక్తి జీవితంలో ఉన్న లోపాలు తీసివేసుకోవటం కోసం, అలాగే ప్రభువుతో మనము సరిగ్గా సరిచేయబడటం కోసం ఉపవాసం. అంతేగాని అది అందరికీ తెలియాల్సినంత అవసరము లేదు. దేవునికి మనకు ఉండే కనెక్షన్ అది మన లోపల సరిచేయబడాలి. చూడండి, ఇక్కడ ఇన్ని ఫ్యాన్లు ఉన్నాయి. ఈ ఫ్యాన్ల్లో ఏదన్నా ఒక ఫ్యాన్ తిరగట్లేదు అనుకోండి, ఏం చేయాలి? దాన్ని వెంటనే ఎందుకు తిరగట్లేదా అని సరిచేయాలి దాన్ని. ఇన్ని లైట్స్ ఉన్నాయి, వీటిలో ఏదన్నా ఒకటి వెలగకపోతే కారణం ఏంటా అని చెప్పి దానిని లోపం ఏంటో సరిచేసి ఆ లైట్స్ అన్నీ వెలిగేటట్లుగా చూసుకోవాలి. ఇదే కదా మనం చేసేది. అలాగే ఈ దేవుని సన్నిధిలో భక్తి చేయటానికి వచ్చినప్పుడు మన హృదయాల్ని పరీక్షించుకోవాలి. ఎక్కడ వెలగట్లేదు, ఎక్కడ దేవునితో కనెక్షన్ పోయింది, ఎక్కడ దేవుని వెలుగు మనం పోగొట్టుకున్నాము, వాటిని మనం సరి చేసుకుంటూ ఉండాలి. కానీ ఈ పరిసయ్యుడు భక్తి ఎలాంటిదంటే అలా సరి చేసుకోవటం లేదు, కానీ తనను తాను హెచ్చించుకుంటా ఉన్నాడు. తర్వాత ఏమంటున్నాడు? వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదియవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
నా సంపాదన పదియవ వంతు
అంటే దీన్ని కూడా అతిశయిస్తున్నాడు. సరైన భక్తి ఉన్నవాళ్ళు దేవునికి ఇస్తారు, దాన్ని గురించి మర్చిపోతారు.
దేవుడే వారికి తగిన ప్రతిఫలం ఇస్తాడు. నీ కుడి చేతితో చేసేది నీ ఎడమ చేతికి తెలియకూడదు అని వాక్యంలో ఉంది. కొంతమందికి దాన్ని డబ్బా కొట్టుకుంటా ఉంటారు. నువ్వేం చేసావు, నువ్వేం చేసావు, నువ్వేం చేసావు, నీకెందుకు అసలు ఆ డ్యూటీ, నీకెందుకు అసలు అది, అది నువ్వు అనవసరమైన పని చేస్తున్నావు కదా, నువ్వేం చేసావు, నువ్వేం చేసావు అని అందరినీ అడిగి తెలుసుకోవలసినంత అవసరత నీకు ఉంది అని అంటే పరిసయ్యుడు భక్తి చేస్తున్నావు అది. కాబట్టి ఈ వ్యక్తి అన్నీ చెప్పుకుంటున్నాడండి. సరైన భక్తి అంటే ఏమిటంటే నువ్వు చేసేదేదో నువ్వు దేవుని కొరకు చెయ్యాలి అంతే. ప్రభా అది నీకు నాకు మధ్య నిబంధన, ఇంకంతే, నేను నోరు తెరిచి ఎవరికి చెప్పేది లేదు. పిల్లరా, భక్తి ఎలాగూ మనం కట్టుకోవాలి. ఆ కొర్నేలిని గురించి రాయబడిన మాట ఏమిటంటే భక్తి పరుడు ఒకడు ఉండెను. ఈ రోజున భక్తి కలిగిన వారు కావాలండి. దేవుడు కూడా నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెడుతున్నాను అన్నాడు. అలాగ నమ్మకంగా కనిపెడతా ఉన్నప్పుడు మనము సరి అయిన భక్తిని నేర్చుకోవాలి. ఈ పరిసయ్యుడు పైకి కనబడే భక్తి, అలాగే స్వనీతితో కూడిన భక్తి చేస్తున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే దేవుని వాక్యంలో ఉందంటే, మీ నీతి క్రియలు మురికి గుడ్డల వలె నాకు కనబడుతున్నాయి అంటాడు. ఏ గుడ్డలు అయిపోయినాయి అంటాయండి? మురికి గుడ్డలు అంటే దేవునికి ఇష్టం లేని పనులు. అయితే ఆ ఆ దేవాలయంలోనే ఆయన ప్రక్కనే ఉన్న వ్యక్తి ఏమని ప్రార్థన చేస్తున్నాడు పదమూడవ వచనంలో? అయితే సుంకరి దూరముగా నిలుచుండి, దూరముగా నిలుచుండి అంటే దేవుని సన్నిధిలో దూరముగా నిలబడ్డాడు.
దూరముగా
నేను అపాత్రునయ్యా, నేను అయోగ్యున్నయ్యా అని తగ్గించుకొని ఏమని అంటున్నాడు?
ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని
ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అంటే ఆయన మనసంతా దేని మీద పెట్టాడంటే, ఈ సుంకరి కూడా దేవుని కోసం ఏదో ఒకటి చేసిన వ్యక్తే, చేయని వ్యక్తి ఏం కాదు.
చేయని వ్యక్తి కాదు. ఆయన ఉపవాసం ఉన్న వ్యక్తే, ఆయన దేవుని పరిచర్య చేసే వ్యక్తే, ఆయన దేవుని కొరకు మొరపెట్టిన వ్యక్తే, అలాగే వారమునకు రెండు మార్లు ఉపవాసం ఉండే వ్యక్తే, తర్వాత దేవునిది దేవునికి చెల్లించే వ్యక్తే. కానీ ఇవన్నీ ప్రక్కన పెట్టేశాడు. ఆయన ఎవరి మీద ఫోకస్ పెట్టాడంటే హృదయము మీద ఫోకస్ చేశాడు, హృదయం మీద దృష్టి పెట్టాడు. పిల్లరా గమనించండి, మనము హృదయము మీద దృష్టి పెట్టాలి, మన మనస్సు మీద, మన మనస్సాక్షి మీద దృష్టి పెట్టాలి. నీవు దేని మీద దృష్టి పెడతావో నీ మనస్సు కూడా అలాగే మారిపోద్ది. కొంతమంది కూటాలకు వెళ్ళి వచ్చిన తరువాత కూటాలు ఎలా జరిగినాయి అని అడిగితే వాళ్ళు చెప్పే మాట ఏంటో తెలుసా? ఫస్ట్ చెప్పే మాట, భోజనాలు బాగా చేశారండి అంటారు. అది అంత అవసరమా? అంత అవసరమా? నువ్వు వెళ్ళొచ్చింది దేవుని సన్నిధికి, భోజనాల సంగతి ఎందుకు? భోజనాలు ఎందుకండి? ఎందుకు భోజనాలు? ప్రజలు వస్తారు, కూర్చుంటారు, వాక్యం వింటారు, లంచ్ టైం అయిపోతుంది, వెళ్ళేటప్పుడు కాస్త భోజనం పెట్టి పంపిస్తే కొంచెం ఆకలి తీరుతుంది. ఆ ఉద్దేశం. అంటే అది లీస్ట్. ఆ లీస్ట్ దాన్ని తీసుకొచ్చి ఫస్ట్ పెడతారు. అంత అవసరమా? కొంతమంది ఏం చేస్తారో తెలుసా? సరే భోజనాల మీద దృష్టి పెట్టినా ఆ భోజనం బాగుందని అనరు, ఉడకలేదు సరిగా అంటారు. అదెందుకు నీకు? అదంత అవసరమా? చేస్తే ఆ బాధ నీకు తెలిసిద్ది. పేరు పెడతానికి ఈజీగానే పెట్టచ్చు, అది చేసేవాళ్ళకి ఆ బాధ తెలిసిద్ది. ఆ రోజు ఒకవేళ వర్షం వచ్చిందేమో, పొయ్యి ఆరిపోయిందేమో, ఏదైనా కొంచెం ఉడకలేదేమో, దాన్ని నువ్వు పాయింట్అవుట్ చేయటం ఏంటి? అంటే నీ మైండ్ అలాంటిదన్నమాట, లోపాలు చూసే మైండ్. ఉడకలేదు. ఇంకొంతమంది మరీ ఇంకా ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లే, ఉప్పు ఉప్పు తక్కువైంది అంటారు. అరే ఏంటి అసలు ఏం బుద్ధి నీ బుద్ధి? పిల్లరా, అంటే నీ మనస్సు ఏంటో తెలుసా? వ్యర్థమైన మైండ్ నీది.
ఈ పరిసయ్యుని భక్తి అన్నమాట. అది పరిసయ్యుని భక్తి. కానీ పరిసయ్యునిలాగానే సుంకరి కూడా దేవుని సన్నిధికి వస్తున్నాడు, ఉపవాసం ఉంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ వీటిల్లో దేని మీద దృష్టి పెట్టలేదు. ఏమంటున్నాడు? ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
కన్నులు పాపినైన నన్ను కరుణించు.
అంటే దేవుని మీద దృష్టి పెట్టాడు. దేని మీద దృష్టి పెట్టాడండి? దేవుని మీద దృష్టి పెట్టాడు. సోదరుడా సహోదరి, మనుషుల మీద దృష్టి పెట్టినంతకాలం నీకు భక్తి రాదు. ఆ చోరుల్లాగా, ఆ అన్యాయస్తుల్లాగా, వాళ్ళలాగా వీళ్ళలాగా నేను లేనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని ఇతరులను నిందించే భక్తి, ఇతరులను నిందించే ప్రార్థన. కొంతమంది ప్రార్థన కూడా ఎలా చేస్తారో తెలుసా? వీళ్ళు అందరూ సంఘంలో విన విన వినాలని అందరి ముందు వీళ్ళకి ఎవరెవరి మీద కోపం ఉందో, ఎవరెవరి మీద బాధ ఉందో అవన్నీ దేవునికి చెబుతూ ఉంటారు. అదొక పనికిమాలిన ప్రార్థన అండి అది. ఆ సహోదరుడు ఎలాంటి వాడు, ఆ సహోదరి ఎలాంటిది, ఆమె ఎలాంటిది, ఏమి ఎలాంటిది, ఇవన్నీ నువ్వు దేవునికి చెప్పాలి. పైగా అక్కడ ఉన్న వాళ్ళు వినాలి. అది అంత అవసరమా నీకు? పిల్లరా, మనం ప్రార్థన చేస్తున్నాం కానీ సరి అయిన భక్తిని కట్టుకోవాలి. సుంకరికి ఇవన్నీ గుర్తురాలా. దేవా పాపినైన నన్ను కరుణించుము అంటే తన హృదయం మీద దృష్టి పెట్టాడు. ఇందాక నేను చెప్పానే, మీటింగ్స్ అయిపోయిన తర్వాత భోజనాలు సరిగా లేవు, లేదా ఉప్పు తక్కువైంది, సరిగ్గా ఉడకలేదు అన్న వాళ్ళని అసలు ఏం వాక్యం విన్నావని అడగండి వాళ్ళని, వాక్యాన్ని గురించి చెప్పరు. పలానా రోజు దేవుని సేవకులు ఈ వాక్యాన్ని గురించి చెప్పారు అని చెప్పరు. అసలు ఆ వాక్యం గుర్తుండదు. అంటే అర్థం ఏంటి అంటే భక్తి నీది పరిసయ్యుని భక్తిలాగా అయిపోతా ఉంది. అసలు దేవుని వాక్యంలో ఏముంది చూడండి, దేని మీద మనం దృష్టి పెట్టాలో. సామెతల గ్రంథం తీయండి. సామెతలు నాలుగవ అధ్యాయము, సామెతలు నాలుగో అధ్యాయము అసలు మనం దేని మీద దృష్టి పెట్టాలో ఇక్కడ రాయబడి ఉంది. ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చదవండి.
దొరి దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు
దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
ఆరోగ్యమును ఇచ్చును. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును.
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా.
కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా ఏమనుంది ఆ మాట అందరూ చెప్పండి, మీ కుడి చేయి పైకి లేపి. అన్నిటికంటే ముఖ్యముగా, అన్నిటికంటే ముఖ్యంగా అంటే దేని మీద ముఖ్యంగా? అన్నిటికంటే ముఖ్యముగా దేని మీద ముఖ్యముగానంటే నీవు తినే ఆహార పదార్థాల కంటే కూడా, నీవు వేసుకున్న వస్త్రాల కంటే కూడా, మనం చేస్తున్న పనుల కంటే కూడా, మన తోటి సహోదరులు ఎలా ఉన్నారో వాటికంటే కూడా, అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. అన్నిటికంటే ముఖ్యముగా మన హృదయాన్ని కాపాడుకుంటూ ఉండాలి. హృదయాన్ని కాపాడుకోవటం అంటే అర్థం ఏంటో తెలుసా? ప్రార్థన మీద నువ్వు దృష్టి పెట్టాలి. ప్రియులారా, మనకు అర్థమైపోద్దండి, మనకు అర్థమవుతుంది. ఎలాగంటే, ఒక్కొక్క రోజు నువ్వు ప్రార్థన చేస్తున్నా నీకు ప్రార్థన నడిపింపు రాదు. నువ్వు చెయ్య చెయ్యకూడదు అని అని అనుకోవు, చెయ్యాలనుకుంటావు కానీ నడిపింపు రాదు, చేయబుద్ధి కాదు. ఆ ప్రార్థన పెగలదు నీ నోట్లో నుండి. అంటే అర్థం ఏంటో తెలుసా? నీ హృదయాన్ని సరిగ్గా కాపాడుకోలేదు అని అర్థం. కొన్నిసార్లు నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటావు, ఒక గంట సేపు మోకాళ్ళ మీద ఉంటావు, చేస్తూ ఉంటావు, కానీ నీ మైండ్ అటు ఇటు అటు ఇటు బాగా తిరిగి వస్తూ ఉంటుంది. కాసేపు పొలం వెళ్తుంది, కాసేపు నిన్నెవరన్నా ఏమన్నంటే అటు వెళ్ళిపోతుంది, కొంచెం సేపు ఏదో కొరత మీదకి వెళ్తుంది, కొంచెం ఆందోళనకరంగా ఉంటుంది. నీ మైండ్ అన్నీ తిరుగుతూ ఉంటుంది. నువ్వేడే ఉంటావు, ప్రార్థన చేస్తానే ఉంటావు, కానీ నీ మైండ్ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. దానికి కారణము నీ హృదయము దేవుని ఎదుట సరిగా లేదని అర్థము.
నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలనే, నీతో నేను నడవాలని, నీతో కలిసి నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. ఆశయా చిన్న ఆశయా, ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయా చిన్న ఆశయా, ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. నడవలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయ్యా. నడవలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నీతో నడవాలని, నీతో ఉండాలని చిన్న ఆశయా ఓ యేసయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయ్యా.
నీలో ప్రేమ నాలో నింపి, నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలా ఉండాలని, నీతో ఉండాలని చిన్న ఆశయా ఓ యేసయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా, నీవే తీర్చాలయ్యా.